మనందరికీ తెలుసు, బాల్డ్నెస్కి స్పెషల్గా మేల్ ప్యాటర్న్లో మెన్లో వచ్చే బాల్డ్నెస్కి బెస్ట్ ట్రీట్మెంట్ అంటే అడ్వాన్స్ బాల్డ్నెస్ అనేది కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్. ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ results ఎలా ఉంటాయి అంటే న్యాచురల్గా ఉంటుందా, పెట్టినట్టు తెలుస్తుందా, న్యాచురల్గా రావాలంటే ఏం చేయాలి, ఇది కామన్గా మనకు అడిగే క్వశ్చన్ అందరు కూడా. ట్రాన్స్ప్లాంట్ results ఇప్పుడున్న కరెంట్ టెక్నాలజీ ప్రకారం మనం చేసే టెక్నిక్స్ ఇంప్రూవ్ అవడం వల్ల వెరీ వెరీ న్యాచురల్గా కనపడటానికి మనం అన్ని రకాలుగా మనం స్టెప్స్ తీసుకుంటాం. దాంట్లో hair line creation, natural hair line creation చేయడము, డెన్సిటీ కూడా ఇనిషియల్గా స్టెప్ వైజ్లో first few grafts, first line వరకు సింగిల్ గ్రాఫ్స్, తర్వాత డబుల్ గ్రాఫ్స్ పెడతాం. సో ఎంత కూడా న్యాచురల్ హెయిర్ లైన్ ఎలా ఉంటుందో అలా ప్యాటర్న్స్ ఫాలో అవుతాయి. లైన్ కూడా యూనివర్సల్ కాకుండా జిగ్జాగ్ లైన్స్ మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా న్యాచురల్ టెక్నిక్ వైజ్గా. డెన్సిటీ వైజ్కి వచ్చేసరికి డెఫినెట్గా no hair transplant will match with natural hair. అంత డెన్సిటీ మనం ఇప్పుడున్న టెక్నాలజీతో ఏది మనం అచీవ్ చేయలేము. కానీ చూడటానికి బయట నుంచి ప్రాక్టికల్ పర్పస్గా it looks very natural. ఏం చేయొచ్చు అంటే ఫ్రంట్ నుంచి బాగుంది, మధ్యలో కొంచెం తెలుస్తుంది ట్రాన్స్ప్లాంట్ అయినట్టు, వాళ్ళకి ఎలాంటి ఆల్టర్నేటివ్స్ ఉంటాయి. సో టూ వేస్లో మనం ఈ ప్రాబ్లం మనం కరెక్ట్ చేయొచ్చు. ఒకటి, ఈ గ్యాప్స్ ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న గ్యాప్స్ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత ఆ గ్యాప్స్లో మనం ఒకటి పిగ్మెంట్ ఒకటి మనం చేసుకోగలుగుతాం, పర్మనెంట్ పిగ్మెంట్ SMP అంటాం. సో దాంతో ఏమైందంటే లైట్ రిఫ్లెక్ట్ అవ్వకపోవడం వల్ల ఆ ఏరియా అంతా డార్క్ కనపడుతుంది. సో బయట నుంచి చూసినప్పుడు హెయిర్ ఉన్నట్టే మనకు తెలుస్తుంది కాబట్టి దీంతో రిజల్ట్స్ కొంచెం ఇంప్రూవ్ న్యాచురల్గా కనపడతాయి. సెకండ్ థింగ్ టాపిక్స్, మనం ఈ హెయిర్ ఫైబర్స్ అంటారు వీటిని. ఈ హెయిర్ ఫైబర్స్ కూడా మనం సైమల్టేనియస్గా ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత కూడా స్పెషల్గా ఈవెంట్స్ ఉన్నప్పుడు, ఏదైనా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు లైట్ పడుతుంది కొంచెం తెలుస్తుంది అన్నప్పుడు కొద్దిగా టాపిక్స్ కనుక వాడగలిగితే అది యూజువల్గా అది మళ్ళీ వాషబుల్ కాబట్టి దాంతో సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమి ఉండవు. సో ఇది కనుక ఈ రెండు థింగ్స్తోని మనం రిజల్ట్స్ని ఎన్హాన్స్ చేయగలుగుతాం. ఉన్న రిజల్ట్ అంటే కూడా ఇంకా బెటర్ రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఇలాంటి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఆల్రెడీ చేయించుకొని లేదంటే చేయించుకోవాలనుకుంటే న్యాచురల్ రిజల్ట్స్ కావాలనుకున్నా ఒకసారి మీ నియరెస్ట్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ కానీ లేదంటే రీడిఫైన్ కస్టమర్ కేర్ కానీ కన్సల్ట్ చేస్తే మీ కండిషన్లో డోనర్ ఏరియాని బట్టి మీకు ఎన్ని గ్రాఫ్ట్స్ పడతాయి, డెన్సిటీ మనం ఎలా ఇవ్వచ్చు, క్వాలిటీ ఆఫ్ గ్రాఫ్ట్స్ ఎట్లా అంటే డోనర్ ఎట్లా ఉంది, ఇవన్నిటి ఫ్యాక్టర్స్ తీసుకొని మనం అయిన దాంట్లో బెస్ట్ పాసిబుల్గా మనం న్యాచురల్గా రిజల్ట్ రావడానికి మనం చేసే అవకాశం ఉంటుంది.